హాయ్ అండి, welcome to Bhavam recipes. ఇవాళ రెసిపీ కరివేపాకు పొడి అండి. ప్యాన్ హీట్ తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి. పప్పుల కలర్లా మారినప్పుడే ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలండి. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు వేసుకునేటప్పుడు బాగా కడుక్కుని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి, ఎండలో ఆరబెట్టకూడదు. కరివేపాకు ఇలా వేగితే సరిపోద్దండి. బాగా వేగితే టేస్ట్ ఉండదు. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారిపోనియండి, మిక్సీ పట్టుకోండి. ఎల్లుల్లిపాయ రెబ్బలు తొక్కతో పాటు వేసుకోవాలి. చింతపండు, సాల్ట్. చూసారా, ఈ కల ఇలా నలిగితే సరిపోద్దండి. రెడీ అయిపోయిందండి కరివేపాకు పొడి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.